శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. 30వ అధ్యాయం కార్తీక వ్రత మహిమ ఫలస్తుతిని గురించి వివరిస్తూ ఉన్నాను. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహాములందరికీ కూడా సూత మహాముని తెలియజేసినటువంటి విష్ణు మహిమలను, విష్ణు భక్తుల యొక్క చరిత్రలను విని ఆనందించి 1000 నోళ్ళ కొనియాడిరి. శౌనకాది మహాములకు ఇంకను సంశయం తీరనందున సూతుల వారిని గావించి, ఓ మునితిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచార పరులే జీవించుచు సంసార సాగరమును తరించలేకుండా ఉన్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలోనూ మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మం ఏది? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమ దైవము ఎవరు? మానవుని ఆవహించి ఉన్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యము ఏది? ప్రతిక్షణము మృత్యువు వెండడించుచునను మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయమేది? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో తలమునుకలవుతున్నాము. కాన దీనిని వివరించి తెలియజేయండి అని కోరుకున్నారట. అంత సూతుడు ఆ ప్రశ్నలను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకోదగినవే. కలియుగం నంది మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖములతో నిండిన సంసార సాగమును దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలన్నీ కూడా మోక్ష సాధనములు కాగలవు. కార్తీక వ్రతము వలన యజ్ఞ యాగాది క్రతువులు అనుసరించినటువంటి సమానమైనటువంటి పుణ్యం కలుగుతుంది. దాన ధర్మముల ఫలితం చేకూరుతుంది. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైనటువంటి వ్రతం. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరి వర్ణించే ఉన్నాడు. ఆ వ్రతమ మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతేను కాక సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యం కాలేదు. అయినా కూడా సూక్ష్మంగా నేను వివరిస్తాను, వినండి అని చెప్తున్నారట. కార్తీక మాసమునందు ఆచరించవలసిన పద్ధతులు చెప్తున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్య భగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకు తనకున్న దానిలో కొంచెమైనను దీపదానం చేయవలెను. మరియు రాత్రులు విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలమున పురాణ పఠనము చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములు అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి యందు ఉన్న నెల రోజులు ఈ విధంగా ఆచరించుచూ ఉన్నవారు జీవన్ముక్తులు అవుతారు. ఇట్లా ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించక కానీ లేక ఆచరించు వారిని చూచి ఎగతాళి చేసేవారు కానీ లేక వారికి ధన సహాయము చేయువారికి అడ్డు పెట్టువారు కానీ ఇహమునందు అనేక కష్టములు పాలొకటియే కాక వారి జన్మాంతరముందు నరకములో పడి యమకింకర్ల చేత నానా హింసలు పాలవుతారు. అంతేకాక అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించవలెను. ఇహమనందు సుఖములు అనుభవించుటయే కాక జన్మాంతరమునందు వైకుంఠమును పొందుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని మాసముల్లో కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది. అది అధిక ఫలదాయకమైనది, హరిహరాదుల ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారికున్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠమును పొందుతారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలని కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగుతుంది. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవకుండా ఆచరించవలెను. ఇట్లా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను కూడా తన శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణం చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణుడికి భోజనం ఈడించో నెల రోజులు చేసిన ఫలితంతో సమానమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానము చేసినచో ఎప్పటికీ తరగని వంటి పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణమును వింటూ పుణ్యతీర్థములు సేవిస్తూ దానమ ధర్మములు చేస్తూ చేయించుచు ఉండిన యెడల వారికి పుణ్యలోకములు కలుగుతాయి. ఈ కథ చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలగజేస్తారు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.